కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి ఉండదా నోట్ టేంతో అవుతారు ఎవరు చెప్తే బుద్ధి జ్ఞానం ఉండాలండి కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి ఉండదా కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి లేకపోతే తెలంగాణకి అవుతుందా కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి లేకపోతే సాగునీటి రంగంపై చిత్తశుద్ధి లేకపోతే తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి ఒక భూములను సస్యశ్యామలం చేయాలని కట్టుబాటు లేకపోతే నేషనల్ యావరేజ్ ఫిఫ్టీ సెవెన్ పాయింట్ త్రీ కల్టివేబుల్ ఏరియా ఇరిగేటెడ్ ల్యాండ్ కనుక చూసుకున్నట్టయితే నేషనల్ యావరేజ్ ఫిఫ్టీ సెవెన్ పాయింట్ త్రీ ఉంటే తెలంగాణ ఇన్ ద ఇయర్ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఎయిటీ సిక్స్ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక అది కాస్త రెండు శాతం తగ్గింది వాళ్ళ పాలమూరు జిల్లా అన్నం నిన్నోడి కృతజ్ఞత ఉండాల పాలమూరు రైసేది తింటుండనుకుంటా రేవంత్ రెడ్డి ఇవాళ పాలమూరు జిల్లా ఎడారిగా మారుతుంది అనుకున్న పాలమూరు జిల్లా సస్యశ్యామలంగా మారిన నల్లగొండ లాంటి జిల్లా డాడీ ప్రొడక్షన్ లో నెంబర్ వన్ గా మారిన ఉత్తరాంధ్ర ఇవాళ పూర్తిగా కూడా సస్యశ్యామలం అయిపోయి ప్రతి ఎకరానికి కూడా ఇవాళ తాగునీరు అందిస్తున్నా ఉత్తర తెలంగాణ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిన చెప్పిన పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంటే సంఖ్యలు చెప్తా ఉంటే ముప్పై లక్షల టన్నున్నట్టు ఒక ప్యాడీ ప్రొడక్షన్ రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు గద్దె దిగేయటానికి ఒక కోటి అరవై లక్షల టన్నుల ప్యాడీ ప్రొడక్షన్ కు పెరిగిందంటే బుద్ధి ఉండాల రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి లేదు ప్రాజెక్టుల పట్ల చిత్తశుద్ధి లేదు అసలు నీళ్ల కే రంగానికి ఏం చేసిండు అని చెప్పని మాట్లాడటానికి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా ఒకసారి మానవత్వంతో విఘ్నతతో విచక్షణతో మాట్లాడాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి ఉండదా నోట్ మాట చెప్తే బుద్ధి జ్ఞానం ఉండాలండి కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి ఉండదా కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి లేకపోతే తెలంగాణకి అవుతుందా కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి లేకపోతే సాగునీటి రంగంపై చిత్తశుద్ధి లేకపోతే తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి ఒక భూములను సస్యశ్యామలం చేయాలని ఒక కట్టుబాటు లేకపోతే నేషనల్ యావరేజ్ ఫిఫ్టీ సెవెన్ పాయింట్ త్రీ కల్టీవబుల్ ఏరియా ఇరిగేటెడ్ ల్యాండ్ కనుక చూసుకున్నట్టయితే నేషనల్ యావరేజ్ ఫిఫ్టీ సెవెన్ పాయింట్ త్రీ ఉంటే తెలంగాణ ఇన్ ద ఇయర్ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఎయిటీ సిక్స్ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక అది కాస్త రెండు శాతం తగ్గింది వాళ్ళ పాలమూరు జిల్లా అన్నం తిన్నోడి కృతజ్ఞత ఉండాలి పాలమూరు రైసే అనుకుంటారు రేవంత్ రెడ్డి ఇవాళ పాలమూరు జిల్లా ఎడారిగా మారుతుందనుకున్న పాలమూరు జిల్లా సస్యశ్యామలంగా మారిన నల్లగొండ లాంటి జిల్లా ప్యాడీ ప్రొడక్షన్ లో నెంబర్ వన్ గా మారిన సస్యశ్యామలం అయిపోయి ప్రతి ఎకరానికి కూడా ఇవాళ తాగునీరు అందిస్తున్నా ఉత్తర తెలంగాణ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిన పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంటే సంఖ్యలు చెప్తా ఉంటే ముప్పై లక్షల టన్నులున్నట్టు ఒక ప్యాడీ ప్రొడక్షన్ రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు గద్దె గేయటానికి ఒక కోటి అరవై లక్షల టన్నుల ప్యాడీ ప్రొడక్షన్ కు పెరిగిందంటే బుద్ధి ఉండాలా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి నీళ్ల పట్ల చిత్తశుద్ధి లేదు ప్రాజెక్టుల పట్ల చిత్తశుద్ధి లేదు అసలు నీళ్ల కే రంగానికి ఏం చేసిండు అని చెప్పని మాట్లాడటానికి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా ఒక్కసారి మానవత్వంతో విఘ్నతతో విచక్షణతో మాట్లాడాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను